నమస్తే, మీరు చూస్తున్న CKS channel, నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మీరు చూస్తున్నది 35 పెద్ద సైజు నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు అండి. బక్రీద్ స్పెషల్గా వీళ్ళు పెంచిన పొట్టేళ్ళు. అలాగే వీటి లైవ్ వెయిట్ వచ్చేసి 35 కేజీల నుంచి 45 కేజీల లైవ్ వెయిట్ అయితే ఉన్నదని చెప్పారు. మొత్తం 35 పెద్ద సైజు నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. ఇవి ధర వచ్చేసి జత 35,000గా చెప్తున్నారండి. 35,000 జోడి అయితే చెప్తున్నారు. ఇంకా బేరంగానే ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి తంబోలపల్లి విలేజ్ అండి, మదనపల్లి దగ్గర, అన్నమయ్య జిల్లా, ఆంధ్రప్రదేశ్. తంబోలపల్లి విలేజ్, మదనపల్లి దగ్గర, అన్నమయ్య జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఈ మొత్తం 35 నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. జత పొట్టేళ్ళు వచ్చేసి 35,000 అయితే చెప్తున్నారు. 35,000 జోడీ చెప్తున్నారు. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే అతని ఫోన్ నెంబర్, అడ్రస్ అయితే టైటిల్లో స్క్రీన్ మీద ఉంటుంది, మీరు కాల్ చేసి అయితే తీసుకోవచ్చు. ఇతను వచ్చేసి ప్రతి సంవత్సరం బక్రీద్ స్పెషల్గా పెద్ద సైజు పొట్టేళ్ళు అయితే అమ్ముతుంటారండి. అదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.